కృపగల ఎస్ఐ నామములో మీ అందరికి నా హృదయపూర్వకమైన శుభాలను తెలియచేస్తున్నాను ఈ ఉదయ కాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుకుందాం పరిశుద్ధ గ్రంథములో నుండి ఎనభై తొమ్మిదవ సంకీర్తన ఇరవై ఒకటవ చరణాన్ని చదువుకుందాం నా చెయ్యి ఎడతెగక అతనికి తోడయుండెను నా బాహుబలము అతనిని బలపరుచును కీర్తనాకారుడు తెలియజేస్తున్నడు దేవుని హస్సము నాకు ఎడతెగక తోడై ఉన్నది దేవుని హస్తము నన్ను ఆయన బాహువులు నన్ను బలపరచును అని తెలియచేస్తున్నట్లుగా దేవుని హస్తమే బలపరిచేది దేవుని హస్తే మనందరినీ చేరతీసింది ఆయన దయగల హస్తాలు నిన్ను నన్ను కాపాడుతూ ఉన్నాయి ఆయన హస్తాలే మనల్ని ఉన్నతమైన స్థితికి తీసుకువెళ్ళగలిగినవి దేవుని హస్తాలు ఎవరికైతే తోడై ఉంటాయో వారి జీవితాలలో దేవుడు ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు దేవుని హస్తాలే చేరదీయకపోతే దేవుని హస్తాలే మనల్ని కాపాడకపోతే దేవుని హస్తాలే మనకి తోడై ఉండకపోతే మనము ఏమైపోదు రోజు మనం ఇలాగూ ఉన్నాము అని అంటే ఆ దేవుని హస్తాలే మనల్ని కాపాడుతూ వచ్చాయి ఆ దయగలిగిన దేవుని హస్తాలు ఎవరి మీదుంటే వారి జీవితాల్లో ఉన్నతమైనటువంటి కార్యాలు జరుగుతాయి పరిశుద్ధ గ్రంథములో నుండి కార్యాలు ఐదవ అధ్యాయము ముప్పై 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 బొపిటవ వచ్చినాన్ని చదువుదాం మీరు మ్రానున వేలాడవేసి సంహరించిన యేసును మన పితరుల దేవుడు లేపెను ఇష్రాయులునకు మారు మనస్సు పాప క్షమాపణను దయ చేయుటకై దేవుడైనను అధిపతినిగాను రక్షకునిగాను తన దక్షణ హస్తబలము చేత హెచ్చించి ఉన్నాడు తండ్రి అయిన దేవుని హస్తాలు కుమారుడైనటువంటి ఏసు క్రీస్ ప్రభుల మీద భారముగా ఉన్నందున ఆయనను సిలువం రానుకు వేలాడదీయబడ్డాడు యస్సు క్రీస్ ప్రభులు వారు మరణమును జయించి మృత్యుంజై తిరిగి లేవడానికి దేవుని హస్తాలు దక్షిణ హస్తముతో దేవుడు ఆయనను లేవనెత్తాడు అపోర్చి ప్రకటింపకూడదు అని చెప్పినప్పుడు వారు ధైర్యముగా వారందరూ ప్రకటించడానికి గల కారణం ఏమిటంటే దేవుని హస్తాలు వారికి తోడుగా ఉన్నాయి దేవుని హస్తాలే వారిని బలపరిచాయి దేవుని హస్తాలు వారిని ధైర్యపరిచి వారిని ఆదరించి దేవుని కొరకు వారు రోషము కలిగి దేవుని కొరకు వారు ధైర్యముగా వాక్య ప్రకటనను రోజు ఎవరు జీవితం అయితే దేవుని హస్తాలు తోడుగా ఉంటాయో ఎవరు జీవితాలైతే దేవుని హస్తాలు వారి మీద ఉంటాయో వారు బలపరచబడతారు వారు ధైర్యపరచబడతారు వారు ప్రభు కొరకు ధైర్యముగా బ్రతకగలుగుతారు పరిశుద్ధ గ్రంథములో దేవుని హస్తాలు అద్భుతమైన కార్యాలు చేస్తున్నా దేవుని హస్తాలు సాహసమైన కార్యాలు చేయగలవు అని భక్తులు తెలియచేస్తారు ఈరోజు ఆ దేవుని హస్తాలు నీ మీద ఉంటే దేవుని హస్తాలు మన మీద ఉంటే మన జీవితాలలో గొప్ప కార్యాలు జరుగుతాయి అందుకే కీర్తన అంటున్నాడు ఆయన హస్తములు నాకు ఎడతెగక తోడై ఉన్నాయి అని మాట్లాడుతూ నా దేవుని హస్తాలు మన మీద ఉంటే ఏం జరుగుతుంది దేవుని హస్తాలు మనకు తోడుగా ఉంటే మన జీవితాలు ఎలాగుంటాయో పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యాన్ని చదువుదాం నెహిమ్య గ్రంథము రెండవ అధ్యాయము ఎనిమిదవ వచ్చినాన్ని చదువుకుందాం పట్టణ ప్రాకారమునకును మందిరముతో సంబంధించిన కోట గుమ్మములకును నేను ప్రవేశింపబోవు ఇంటికిని దూలములు మ్రానులు ఇచ్చినట్లుగా రాజు గారి అడవులను కాయు ఆసాపునకు ఒక తాకీదును ఈడని అడిగి తిని అలాగు నాకు తోడుగా ఉండి నాకు కృప చూపొచ్చున్న నా దేవుని కరుణాహస్సము కొలది రాజు నా మనవి ఆలకించెను రాజునకు అత్యంత విశ్వాస పాత్రుడిగా నమ్మకమైన వాడిగా ఉన్నాడు నెహిమియా రాజుగారికి గిన్నందించేవాడుగా ఉన్నాడు అనగా రాజుగారు తినే ఆహారమైనను రాజుగారు తాగి పానీయమైనను ముందుగా చూసి రాజు ప్రాణమునకు ఏ హాని లేకున్నట్లు ఆ పనిని నిర్వర్తిస్తున్నాడు అంత నమ్మకముగా ఉన్నటువంటి ఆ నిహిమ్య తన యొక్క ప్రార్థన చేస్తూ గారిని అడిగినప్పుడు రాజుగారు ఆ యొక్క నిహిమ్య మనవిని అంగీకరించి రాజుగారు నిహిమ్య ప్రయాణము కొరకు నెహిమకు కావలసినవన్నీ సమకూరుస్తూ ఉన్నప్పుడు నెహిమ్య అంటున్నాడు కరుణగల దేవుని హస్తాలు నాకు తోడై ఉన్నాయి కరుణగల దేవుని హస్తాలే నాకు సహాయము చేశాయి అని తెలియచేస్తున్నాడు ఈ రోజు ఎవరికైతే దేవుని హస్తాలు తోడుగా ఉంటాయో ఎవరి మీదైతే దేవుని హస్తాలు ఉంటాయో వారి జీవితాలలో దేవుడు గొప్ప కరుణను కనికరమును దేవుడు కలగ చేస్తాడు ఇటువంటి వారైనా మన ఎడల కనికరాన్ని చూపగలుగుతారు రాజు అంతటి వాడే తనకు నమ్మకమైన పాత్రుడు అనేటువంటి నిహిమ్యా వెళ్ళిపోతే నాకు ఎవరు చేస్తారు నాకు ఎవరున్నారు అనలేదు కానీ నిహిమ్యాకు అతడు సహాయము చేయగలిగినట్లు దేవుడు సహాయము అంటే నిహిమ్యం మీద రాజు యొక్క కనికరమును రాజు యొక్క ఆ కనికర స్వభావాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం ఈ రోజు సహోదరి సహోదరుడా నిన్ను ఎవరు కనికరించినా కనికరించకపోయినా దేవుని హస్తాలు నీ మీద ఉంటే ఆ కనికరం కలిగిన హస్తాలు ఆ కరుణ గల హస్తాలు మన జీవితంలో ఉన్నతమైన కార్యాలను చేస్తాయి అందుకే అంటాడు కీర్తనకాడు ఎడతెగక ఆయన హస్తాలు నాకు తోడుగా ఉండి ఆయన బాహువులు నన్ను బలపడి అని తెలియచేస్తున్నాడు సమయంలో దేవుని హస్తాలు మీకు తోడుగా ఉండాలని ఆ దేవుని కరుణ గల మీద ఉండాలి అంటే మనము ఎవలే నమ్మకమైన వారుగా నిహిమ్యవలే మనము ప్రార్థనా పరులుగా నేహేమ్యవలే మనము దేవుని మీద ఆధారపడితే దేవుని కరుణ హస్తాలు మనకు తోడుగా ఉంటాయి యశ గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము బదువ వచ్చినాన్ని చదువుకుందాం ನೀತಿ ಅನು ನಾ ದಕ್ಷಿಣ ಹಸ್ತಮೋ ನಿನ್ನೂ ಆದುಕೊಂದು దేవుని హస్తాలు కరుణించే హస్తాలు రెండవదిగా దేవుని హస్తాలు మనలను ఆదుకుంటాయి ఏ హస్తాలు అయినంటే నీతి అనే దక్షిణ హస్తముతో దేవుడు మనల్ని ఆదుకుంటాడు ఈ రోజు నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా ఏ కష్టంలో ఉన్నా ఎలాంటి స్థితిగతుల్లో మీరున్నా అందరూ మిమ్మల్ని విడినాడేరా అందరూ మిమ్మల్ని విస్మరించారా ఎవరు మీకు సహాయం చేసేవారు లేరా ఎవరు ఈ కష్టములో మిమ్మల్ని ఆదుకునేవారు లేరా ఈ బలహీనతలో మిమ్మల్ని ఆదరించేవారు లేరా అయితే ఈ ఉదయకాల ధ్యానాంశం మీకు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు ఆయన దక్షిణ హస్తము మనలను ఆదుకుంటాది మనం ఎంత భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నా ఎలాంటి స్థితిగతుల్లో ఉన్నా ఈ రోజు మనల్ని ఆదుకోకపోయినా మనుషులు ఎవరు మనల్ని ఆదరించకపోయినా దేవుని హస్తాలే మనల్ని ఆదుకునేవి దేవుని హస్తాలే మనలను ధైర్యపరిచేవి దేవుని హస్తాలే మిమ్మలను నిలవబెట్టగలిగినవి కనుక ఈ రోజు మన అందరము కూడా దేవుని ఎందు నమ్మిక ఉంచి దేవుని అందు విశ్వాసముంచితే దేవుడు నాకున్నాడు అనే ధైర్యము కలిగి మనము ప్రార్థన చేస్తే దేవుడే తన దక్షిణ హస్తము చేత అనగా దేవుడు తన కుడి చేత నిన్ను పట్టుకుని దేవుడు నిన్ను ఆదుకుంటాడు నువ్వు పడిపోకుండా జారిపోకుండా నువ్వు బలహీనురాలు కాకున్నట్లు బలహీనుడు కాకున్నట్లు ఆయన నిన్ను ఆదుకుని బలపరిచే దేవుడు కనుక దేవుని హస్తాలు ఎవరి మీదైతే ఉంటాయో దేవుని హస్తాలు కరుణించేవి దేవుని మనలను ఆదుకునేవి పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యాన్ని చదువుదాం మార్కు వార్త పదవ అధ్యాయము పదహారవ వచ్చినాన్ని చదువుకుందాం ఆ బిడ్డలను ఎత్తి కౌగలించుకొని వారి మీద చేతులుంచి ఆశీర్వదించు క్రీస్తు ప్రభుత్వ ప్రకటిస్తున్న తీసుకువచ్చా ఆ చంటి బిడలను తీసుకువచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి శిష్యులు వారిని అడ్డగించినప్పుడు దేవుడు వారిని నా యొద్దకు తీసుకురండి అని దేవుడు సెలవించి వారిని ఆటంకపరచవద్దు ఇలాంటి పరలోక పరలోకరాజ్యం అని తెలియచేసి చంటిబిడలందరినీ ప్రభు ఎత్తుకుని కౌగిలించుకుని వారి మీద చేతులుంచి వారిని ఆశీర్వదించారు ఈరోజు మన దేవుని హస్తాలు ఆశీర్వదించే హస్తాలు ఎవరైతే దేవుని చేతికి తమను తాము అప్పగించుకుంటారు దేవునికి లోబెడతారు దేవుని చేతులకు తమ జీవితాన్ని సమర్పించుకుంటే వారి జీవితాలను దేవుడు ఆశీర్వదించే దేవుడు దేవుడు ఆశీర్వదించే చేతులు మన మీద ఉంటే మనము దీవించబడతాం ఈరోజు దేవుని హస్తాలు మనల్ని ఆశీర్వదించే దేవుడు ఎవరైతే దేవునికి తమ జీవితాలను అర్పించుకుంటారో ఎవరైతే దేవునికి లోబడతారో వారిని దేవుడు దీవిస్తాడు దేవుని హస్తాలు మన మీదకి రావాలి దేవుని హస్తాలు మన మీదకి వస్తే మనకి సహాయం చేసే హస్తాలు దేవుని హస్తాలు మన మీదకి వస్తే అవి మనల్ని ఆదుకునే హస్తాలు దేవుని హస్తాలు మన మీద ఉంటే అవి ఆశీర్వదించే హస్తాలు పరిస్థితులతో గాని గానీ స్థితిగతులతో గాని ఏ విధమైన సంబంధం లేకుండా ఆయన నిన్ను ఆశీర్వదించుగా దేవుడు ఆయన ఆశీర్వదించాలి అని అంటే నీవు ఆయన చేతుల్లోనికి రావాలి ఎప్పుడైతే ఆయన చేతుల్లోనికి మనం వస్తామో ఆయన చేతులు చాపి పిలుస్తున్నాడు ప్రజల వైపు దినమెల్లా చేతులు చాపి మిమ్మల్ని పిలుస్తున్నానని ప్రభు తెలియచేస్తున్నాడు ఈ ఉదయ కాలము దేవుని వద్దకు వద్దాము దేవుని చేతులకు మనల్ని మనం సమర్పించుకుందాం ఆ దయ కలిగిన అసలు ఆ కృపు కలిగిన అస్సాలు ఆ కరుణ కలిగిన అసలు నిన్ను ఆదుకునే అసలు నిన్ను ఆశీర్వ నేను నీవుగా ఈ రోజు దేవునికి సమర్పించుకుందాం దేవునికి లోబడదాం దేవునికి సరణ్ రౌదాం మన జీవితాల్ని ప్రభువుకు సమర్పించుకుని దైవికంగా మనము దివించబడదాం అట్టి ధన్యత అట్టి ఆశీర్వాదము అట్టి కృప దేవుడు మనందరికి అనుగ్రహించును గాక ఆమెన్ ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఏకీభవిందాం కృపగలిగిన మా తండ్రి మీకు వందనాలు స్థుతులు స్థుతురాలు చెల్లి నామమును బట్టి ఈ ధ్యానాంశాలు మా బిడ్డలందరి జీవితాలలో మీరు ఇంతవరకు చేసిన ప్రతి మహోపకారాన్ని బట్టి మేలులను బట్టి మీకు కృతజ్ఞత స్థుతులు చెల్లిస్తూనా ఇక ముందు కూడా మీ కరుణ హస్తాలతో మమ్ములను మీరు నడిపించ మీరే మాకు సహాయము చేయండి తెలివి జ్ఞానము వివేకమును కలగచేసి మా బిడ్డలందరినీ బలపరచండి వారి జీవితాల్లో ప్రతి కార్యము మీ చిత్తానుసరంగా జరుగునట్లు మీరే సహాయము చేయమని మీ కృప గల హస్తాలతో మీ కరుణ గల హస్తాలతో మీ యొక్క దయ కలిగిన హస్తాలతో బిడ్డలందరినీ బలపరిచి స్థిరపరిచి వారి జీవితాల్లో సమృద్ధైన మీ ఆశీర్వాదాన్ని కలగచేసి ఇంకెవరైనా రక్షణ లేకుండా ఇంకెవరైనా ఆ బలహీనులై ఉంటే మీ హస్తాలను చాపి మీరే ఆదుకుని బలపరిచి రక్షించి వారి జీవితాల్లో సమృద్ధిని కలగజేసి మీ సాహసమైనటువంటి హస్తాలు చేత వారిని ఆదరించి బలపరిచి మీరే ధైర్యపరిచి మీ నిత్యత్వములు చేరు వరకు మీ హస్తాలు మాకు తోడుగా ఉండి మీరే మహిమ పొందమని నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె